హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈ పండు చూసారా? మీకు ఎప్పుడైనా ఇలాంటి పండు కనిపిస్తే అస్సలు అయితే వదలకండి. దీన్ని అయితే albakara అంటారు, ఇంగ్లీష్లో అయితే plumapple అంటారండి. ఈ పండు ప్రత్యేకంగా మనకి వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి. ఎక్కువగా సీజనల్ వారీగా దొరికే పండ్లలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ సీజనల్గా దొరికే వాటిని అయితే మనం తినాలి కంపల్సరిగా. ఇంకా చూడటానికి టమాటా వలె ఎర్రగా చిన్నగా ఉంటుంది. ఇంకా లోనైతే సీడ్ కూడా ఉంటుందండి, చూడండి. ఇంకొచ్చి రుచిపరంగా చూస్తే ఇది రుచికి పుల్లగా, తీయగా, టేస్ట్గా బాగానే ఉంటుంది. ఇంకా ఇదైతే షుగర్ పేషెంట్లకి అయితే బెస్ట్ ఫ్రూట్ అని చెప్పవచ్చు. మన శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు, ఖనిజాలు ఇందులో అయితే లభిస్తాయండి. ఇవి తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలే ఉన్నాయని నిపుణులు అయితే చెబుతున్నారు. వాటిలో కొన్నింటినైతే మనం ఇప్పుడు చెప్పుకుందామండి. ఇది తినేటప్పుడు పుల్లగా ఉంటుందని చెప్పాను కదా. పుల్లగా ఉన్న ఆహారాల్లో విటమిన్ సిలు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి మనకు ఏంటంటే రోగనిరోధక శక్తిని పెంచి త్వరగా ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి రాకుండా అయితే కాపాడుతాయండి. అండ్ సీజనల్ ఫ్రూట్స్ కూడా అందుకే మనం తినాలి. ఇంకా క్యాన్సర్ లాంటి వాటికి కూడా మంచిదేనండి తింటే. ఎర్ర రక్త కణాలు ఎక్కువగా వృద్ధి చెందడానికి కూడా ఈ ఫ్రూట్ అనేది దోహదపడుతుంది. అండ్ ఎముకలు బలంగా తయారవుతాయండి. ఇంకొచ్చి పండ్లు తినడం వలన బరువు కూడా తగ్గొచ్చంట. చెడు కొవ్వులు కూడా బయటికి పంపటానికి ఈ పళ్ళు అయితే బాగా ఉపయోగపడతాయి. ఇంకా ఈ పండ్లలో ఫోలిక్ యాసిడ్, కాల్షియం అధికంగా ఉంటుందండి. గర్భిణీలు అంటే ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే తప్పకుండా తినొచ్చు. ఇంకా మన జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుందంట. ఇంకా మనకి వెంటనే తక్షణ శక్తి అంటే వెంటనే మనకి బలం కావాలి, కొంచెం healthy గా ఉండాలంటే ఇవి తినొచ్చు. ఇందులో ఐరన్ కూడా అధికంగా ఉంటుందంట. ఇంకా మనకు వచ్చి రక్తహీనత సమస్య రాకుండా కూడా పరిష్కరిస్తుంది. ఇంకా మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. And నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరైతే ఈ ఫ్రూట్స్ ఎక్కడ కనిపించినా అస్సలు వదలొద్దండి. కొంచెం కాస్ట్ అనిపిస్తుంది కానీ మనం తినే రోడ్డు పక్కన బండ్ల మీద తినే చిల్లర తిండితో పోల్చుకుంటే ఫ్రూట్స్ తింటే healthy యే కదా. Please give me one like, please subscribe my channel.